అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా జరుగుతుంది. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర, ఆంధ్రప్రదేశ్ అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వచ్చినాయి. 3 నెలల నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు మంచి రేట్లు ఉంటాయి అన్న. మా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. అలానే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వారము కరీంనగర్ వాస్తవులు వచ్చారన్న. 3 నెలల నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు 150 పిల్లలు కొనిపెట్టడం జరిగింది. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఎన్ని పిల్లలు అన్న మన?
20 పిల్లలు.
21 పిల్లలు అన్న. చూడొచ్చు, మన సానికారం వాస్తవులు తీసుకొచ్చారు. బాగానే ఉంటాయి. ఎన్ని నెలలు ఉంటాయి అన్న ఇవి? ఎన్ని నెలలు ఉంటాయి? 3 నెలల నుంచి 4 నెలలు ఉంటాయి.
3 నెలలు 4 నెలలు.
ఎంత చెప్పినావు జత?
జత 14,000 చెప్పిన.
జత 14,000 చెప్తున్నా. చూడొచ్చు, జోడి 14,000. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఫైనల్ రేట్లు కాదు, ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంటాయి పొట్టేలు పిల్లలు.
హలో
మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒంగోలు జిల్లాలోనే కుంట గొర్రెల మేకల సంత పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న.
బండిలో
3 నెలల నుంచి 4 నెలలు, 4 నెలల నుంచి 5 నెలలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
ఓ గొర్రమల్లి వరమ ఎర్ర పో
ఇంకో జత చూపిస్తాను చూడండి, బాగుంటాయి.
ఎర్ర ఎక్కడ గొర్రమల్లి వరమల్లి ఆ గోడకలి.
మంచి మంచి పొట్టేలు పిల్లలు వచ్చినాయి అన్న. ఈ వారము ఎక్కువ వచ్చినాయి పొట్టేలు పిల్లలు. రేట్లు కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, చాలా తక్కువ రేట్లు ఉంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతలో. చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. వెయ్యి అడుగుతుంది, మేకపోతులు అడుగుతుంది, పిల్లలు అడుగుతుందా?
పోతు పిల్లలే.
ఎంత? 4 8,000?
నాలుగు కాదు, రెండు.
5? రెండా జత? ఏంటి ఉన్నాయి మన? ఏంటి ఉన్నాయి? 16 పిల్లలు బాగానే ఉన్నాయి. మాచర్ల పొట్టేలు పిల్లలు ఇవి చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు?
9,000 చెప్పింది పిల్లలు.
జత 9,000 అన్న. చూడొచ్చు, జోడీ 9,000 ఓన్లీ. చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. బాగున్నాయి అన్న పొట్టేలు పిల్లలు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ నుంచి పొట్టేలు పిల్లలు ఎక్కువ వస్తుంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇవన్నీ మాచర్ల పొట్టేలు పిల్లలు ఉంటాయి.
కొనటానికి కాదు లేడా.
కొనటానికి కాదు, చీటీ చెప్పుకోవాలి నువ్వు.
మట్టం అదే మట్టం అని నేను అనుకున్నా. మేము మళ్ళీ
మాట
తప్పు మాట్లాడద్దు, అవసరం లేదు. కాకపోతే ఓ రూపాయి ఎక్కడ కొట్లాడాలి కానీ అట్టొద్దు.
అది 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 కరెక్ట్గా మాట్లాడుతున్నాడు.
94 అడుగుతుండు, 94 అడుగుతుండు. ఆ అన్న మాట మార్చిండు.
ఎవరు ఆటో పిల్లడా?
కాదు, ఆ అన్న పెద్ద ఆయన.
పెద్ద ఆయన.
ఆయన 95 అడిగిండు.
ఇవన్నీ ఉన్నాయి మొత్తం మనవి?
మొత్తం 28 ఉన్నాయి అన్నది.
28 పొట్టేళ్ళ పిల్లలన్నా చూడొచ్చు. బాగానే 3 నెలల నుంచి 4 నెలలు ఉంటాయి.
చూసుకోరు అన్న, ఒక మీకైనా ఇచ్చేస్తా.
చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న ఈ పొట్టేళ్ళ పిల్లలు.
వాయమ్మ వాన వస్తే ఈ సంత పెద్ద
చూడొచ్చు, మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు ఉంటాయి. జత 10,000 అన్న, 9,400కు ఫైనల్ రేటు. ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవే మన హైదరాబాద్ వాస్తవాలు, కరీంనగర్ వాస్తవాలు కొన్నది. మంచి మంచి రేట్లు ఉంటాయి చూడొచ్చు.
మొత్తం మొత్తం ఒక మాట అడిగేసాను, మొత్తం ఇచ్చేస్తాను.
అలా కాదు, నువ్వు 10,000కు మేము అడిగా బేరమైంది. మళ్ళీ 200 కాడ మాట్లాడితే నాకు అర్థం కాదు.
రెండు ఇచ్చేస్తాను నేను, లోకల్ పోతే ఇచ్చేస్తాను.
నువ్వు 9,600 అడిగింది ఎవరు నాతో ఫోన్లో ఇప్పుడు?
ఏనేలే.
అడిగింది.
ఏడేం చేస్తున్నావు? చూడొచ్చు అన్న, ఇంకో సైజ్ అన్న నందిగామ వాస్తవాలు తీసుకొచ్చారు. పొట్టేళ్ళ పిల్లలు బాగానే ఉండే. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు తీసుకొస్తారు వీళ్ళు. మినిమం 100, 150 పిల్లలు తీసుకొస్తారు అన్న ఈ కుంట గొర్రెల మేకల సంతకి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు. ఇది కుంట గొర్రెల మేకల సంత. ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. మంచి మంచి రేట్లు ఉంటాయి చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇటుగా ఇంకా వీళ్ళంతా నందిగామ వాస్తవాలన్నా బాగానే ఉంటారు చూడొచ్చు. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు తీసుకొస్తుంటారు వీళ్ళు అన్నోళ్ళు. పొట్టేళ్ళ పిల్లలు
ఏనా?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం 85.
85 పొట్టేళ్ళ పిల్లలు అన్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఎంత చెప్పారన్నా?
14.5.
14,500 అన్న, 14,500. చూడొచ్చు జోడి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, బాగానే ఉంటాయి. ఎన్ని నెలలు ఉంటాయి ఇవి?
4 నెలలు ఉంటాయన్న.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి. 3 నెలల నుంచి 4 నెలలు ఉంటాయి ఈ లోపు. బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవి కూడా నందిగామ వాస్తవాలే. పొట్టేళ్ళ పిల్లలు బాగానే ఉంటాయి చూడొచ్చు, మంచి రేట్లు ఉంటాయి. ఇదో మన బాబాయ్ నందిగామ వాస్తవాలన్నా, మంచి మంచి రేట్లు ఉంటాయి చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. రేట్ అంతా ఒకటేనా, 14,500 అన్నా చూడొచ్చు, బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి ఇవి.
ఇగో ఇంకో సైజు మాచర్ల పొట్టేల పిల్లలు ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడండి, బాగానే ఉన్నాయి. మొత్తం మంచి మంచి రేట్లు ఉంటాయి. మాచర్ల పొట్టేల పిల్లలు మంచి బాగా వస్తాయన్న కుంట గొర్రెల మేకల సంతకి చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి.
8.5.
మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. మంచిగా చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ పొట్టేల పిల్లలు. ఇక ఈ మాచర్ల పొట్టేల పిల్లలు బాగానే ఉంటాయి చూడొచ్చు.
అమ్మి.
ఎంత కమ్మినావు?
11,000.
11,000 జత మాచర్ల పొట్టేల పిల్లలు బాగానే ఉంటాయి చూడొచ్చు. జత 11,000 అంటే మంచి రేట్లు అన్న. కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా రండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మంచి మంచి రేట్లు ఉంటాయి. మంచి మంచి పొట్టేల పిల్లలు వచ్చినాయి చూడొచ్చు. ఇవన్నీ మాచర్ల పొట్టేల పిల్లలు బాగా రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇవి ఇగో మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఏమయ్యో బాగున్నావా?
మరి
బాగా గట్టి కూడా మనిషి ఈయన.
మా కాదు.
మా మాటలు చెప్పు ఒక రెండు మాటలు ఇస్తాము.
చూడు కానీ.
ఇగో చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి, బాగానే ఉంటాయి అన్న. ఇవి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఏ ఈ రంగులు వేసిరా మీరా? ఎంత కమ్మీరా ఈ మీయా?
ఈ మా అమ్మిన.
ఎంత కమ్మినావు ఈ?
13,000.
13,000 చూడొచ్చు అన్న, జోడి 13,000, జత 13,000. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఇక బాగానే ఉన్నాయి. పొట్టేల పిల్లలు ఎక్కువ వచ్చినాయి ఈ వారం, మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. మేతలు లేవు కదా.
చూడొచ్చు, మాచర్ల పొట్టేల పిల్లలు ఇవి. జోడి 8,000. బాగానే ఉన్నాయి పొట్టేల పిల్లలు. ఈ వారం నుంచి రేట్లు చాలా డౌన్గా ఉంటాయన్న. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక తెల్ల పొట్టేలు చూడు, బాగానే ఉంటాయి ఇవన్నీ.
ఒకటమ్మా తోడు తీయాలమ్మా, దాని అమ్మ తోడు చూద్దాం. ఏంది ఏంది ఏం నమ్మలేదు, ఏం నిలబడి కొండలు.
అమ్ముకోనిలే, మన వాళ్ళు కాదులే.
ఇది మన బాబాయ్ తీసుకొచ్చిందన్న కుంట గొర్రెల మేకల సంత మంచి మంచి పొట్టేల పిల్లలు తీసుకొస్తుంటారు.
అవును, ఖర్చు లేకుండానే ఒక ఖర్చు ఆయనది, ఒక ఖర్చు మాది.
ఒకసారి విజిట్ చేయండి.
అది ఎవరు నువ్వు?
ఈ అవతల పెట్టుకోకూడదు, అవతల పెట్టుకుంటే పోతాయి ఈ మేకపోతులు.
అవతల ఎందుకే?
లేదు, అటు సైడ్ మేకపోతులు. ఇగో మన అన్నయ్య తీసుకొచ్చిండు. ఇది మంచి మంచి రేట్లు. ఎన్ని ఉన్నాయి ఓనా పెద్దనా?
20
20. ఎంత చెప్తారు జత?
14,000 చూసి.
14,000. చూడొచ్చు అన్న, 14,000 జోడి వచ్చేసి. పొట్టేల పిల్లలు మంచి మంచి పొట్టేల పిల్లలు తీసుకొస్తుంటారు. ఇదిగో మంచి మంచి బేరాలు తాగుతుంది. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఇదిగో వీళ్ళు ప్రతి వారం మంచి మంచి పొట్టేల పిల్లలు తీసుకొస్తుంటారు. చూడొచ్చు, మంచి బేరాలు తాగుతున్నాయి. జత 14,500 అన్న. మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి తెల్ల సైజు పొట్టేళ్ళు. ఇగో ఒకసారి విజిట్ చేయండి. ఇగో చూడొచ్చు అన్న, తెల్ల సైజు పొట్టేళ్ళు బాగున్నాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ వారం బాగా వచ్చినాయి. చూడొచ్చు.
ఈ అట్లన్నా ఇది తీసుకో, 500 కుదరదు, తీసుకోండి.
మన ఎన్ని బాబా?
14 పాడింది కుటుంబం వాళ్ళిద్దరిని తెచ్చి వాట్సాప్లో పెట్టి మొత్తాన్ని.
ఏదో మన వాళ్ళ ఇల్లు, మన దోస్తులు అన్న, మన అన్నోళ్ళు. 14 పొట్టేళ్ళ పిల్లలు. ఎంత చెప్తారు జత?
15,000 చెప్పా.
15,000 అన్న, 15,000 ఫైనల్ రేట్లు కాదు. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇక ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్న. కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి. ఇగో మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వచ్చినాయన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక మన దోస్తుతో మన బాబాయ్ వాళ్ళు. ఈ మన తెల్ల పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి మొత్తం?
15 పిల్లలు.
15. ఎంత చెప్తున్నావు బాబాయ్?
14,000 చదువుతుంది.
14,000. వాళ్ళు ఎంత అడుగుతారు?
13 అడుగుతాను.
13 అడుగుతారా? చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మన బాబాయ్ మంచి మంచి తెల్ల సైజు పొట్టేళ్ళు బాగుంటాయి. ఇవి కలర్ కూడా బాగున్నాయి అన్న, మంచి కలర్లు ఇవి. కుంట గొర్రెల మేకల సంతగా తీసుకొస్తుంటారు, చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
బేరాలు లేవే, మేతలు లేకపోయినా కానీ బేరాలు లేవే అసలు.
ఏం తమ్ముడు మన ఎన్ని ఉండి పొట్టేళ్ళ పిల్లలు? మన ఎన్ని ఉన్నాయి?
19 ఉన్నాయన్న.
19. ఎంత చెప్పినాము జత?
జత జత నాన్న అడిగితే కానీ చదువుతాను.
ఎంత మీరు ఎంత చెబుతుంది చెప్పరాదు?
మామూలుగా ఒక్కోటి అయితే 8,000 చెప్పు.
జత 16,000 చెప్పినా ఫైనల్ రేట్లు. ఒకసారి జోడి 16,000.
16.5.
మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ.
హలో.
ఇగో ఇవి పొట్టేలు పిల్లలు ఎక్కువ వచ్చినాయి, బేరాలు కూడా ఎక్కువ తాగుతున్నాయి. ఇక మన అన్నోళ్ళు వీళ్ళు. ఎక్కడ తిరిగానా తీసినా మన వాళ్ళందరినీ. ఎంత చెప్పినా జత?
13,500 అయిపోయింది అన్న.
13,500కు ఆల్రెడీ కొన్నారన్న. ఇక మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. 15,500 అన్న. చూడొచ్చు పొట్టేలు పిల్లలు, మాచర్ల పొట్టేలు పిల్లలు ఈ వారం చాలా తక్కువ రేట్లు ఉంటాయన్న. ఈ వారం నుంచి వచ్చే వారము ఈ నెల మొత్తం తక్కువ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి పొట్టేలు పిల్లలు ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు కుంట గొర్రెల మేకల సంతకు వస్తుంటాయి. 3 నుంచి 4 నెలల పొట్టేలు పిల్లలు మంచి రేట్లు ఉంటాయన్న, ఒకసారి విజిట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.